తరుగనేది లేకుండా తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు మార్కెట్ ధరకు కొని అప్పటికప్పుడు డబ్బులు ఇవ్వబడును. N gold buyers.
Hi friends, welcome to my channel. కావ్యని ఆమెరికా తీసుకువెళ్తున్న రాజ్, కావ్య వెళ్ళడానికి వీల్లేదని అన్న అనామికాకి షాక్ ఇచ్చిన అపర్ణ. నిజంగానే రాజ్ కావ్య అమెరికా వెళ్తున్నారా? అసలు ఇదంతా ఎలా జరగబోతుంది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. అనామిక కావ్యని ఎందుకు అమెరికా వెళ్ళనివ్వలేదు, అసలు ఏం జరిగింది అని మీరు తెలుసుకోవాలనుకుంటే వీడియోని తప్పకుండా లైక్ చేసేయండి, చివరి వరకు మిస్ కాకుండా చూసేయండి, అప్పుడే మీకు క్లియర్గా అర్థమవుతుంది. మొత్తానికి మాయ అయితే ఆ బాబు సుభాష్ కొడుకు కాదు, అసలు ఆ బాబు మా ఇద్దరికి పుట్టినవాడు కాదు, ఎవరో మిమ్మల్ని చూసి గిట్టని వాళ్ళు మీ పరువు తీయాలని, మిమ్మల్ని పతనం చెయ్యాలని నెలకి పది లక్షలు నన్ను సుభాష్ గారి దగ్గర డిమాండ్ చేయమంటూ నన్ను బెదిరించి ఈ నాటకం ఆడించారు అని మాయ అయితే అపర్ణ దగ్గరికి వెళ్ళి అపర్ణ కాళ్ళు పట్టుకొని క్షమాపణ అడుగుతూ ఉంటుంది. అప్పుడే ఇక ఇందిరాదేవి అయితే పోలీసులకి ఫోన్ చెయ్యండి అని అంటూ ఉంటుంది. దాంతో ఒక్కసారి మాయ అయితే షాక్ అయిపోతూ ఉంటుంది. అప్పుడే ఇక సీతారామయ్య అయితే ఇందులో తన తప్పేమీ లేదు, కేవలం తను బెదిరింపులకి బెదిరిపోయి ఈ నాటకం ఆడింది, ఇప్పుడు నిజాన్ని బయటపెట్టింది కదా, ఈ తప్పు తనకి తెలియకుండానే జరిగింది కాబట్టి తనని క్షమించి వదిలేస్తున్నాను అని అంటూ సీతారామయ్య అయితే చెప్తూ ఉంటాడు మాయ గురించి. ఇక అప్పుడే మాయ అయితే అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. మాయ వెళ్ళిపోగానే బాబుని చూస్తారు కావ్యరాజైతే. అప్పుడే రుద్రాణి అయితే ఈ బాబుని అనాథ శరణాలయంలో జాయిన్ చేస్తే అప్పుడు రాజు కావ్యలు బిడ్డ అని మీడియా ముందు ఒప్పుకున్న తర్వాత మీ కొడుకేడని మీడియా వాళ్ళు అడిగితే ఏం సమాధానం చెప్తారు అని అంటూ ఉంటుంది రుద్రాణి అయితే. వీణ్ణి మేము పెంచుకోవాలని అనుకుంటున్నాం, వీణ్ణి అనాథ శరణాలయంలో మేము జాయిన్ చెయ్యము అని అంటూ ఉంటారు రాజు కావ్య అయితే. మాయ రూపంలో వచ్చిన ఆ చిత్ర దగ్గర వాడు రెండు రోజులు ఉంటేనే మా ప్రాణం విలవిలలాడిపోయింది. ఈ వీడు మాకు బాగా అలవాటైపోయాడు, వీడిని చూడకుండా మేము ఉండలేము, కాబట్టి ఎప్పుడు వీడు మాతోనే ఉంటాడు అని అంటూ ఉంటాడు రాజైతే. ఆ మాటకి అపర్ణ ఎంతో సంతోషపడుతూ ఉంటుంది. ఇక తర్వాత సుభాష్ అయితే గదిలోకి వెళ్తాడు. విన్నావు కదా అపర్ణ, అది నేను తాగిన మత్తులో నాకు తెలియకుండా చేసిన తప్పు, అంతే తప్ప నేను కావాలని నిన్ను మోసం చేయలేదు, నీకు ద్రోహం చేయలేదు అని అంటూ ఉంటాడు సుభాష్ అయితే. అప్పుడే ఇక అపర్ణ అయితే నిజాలనేవి నిప్పు లాంటివి, ఎప్పుడైతే మీరు ఆ బాబుకి తండ్రి అని నేనే అని అన్నారో అప్పుడు నా గుండె ఎందుకు ఆగిపోవాలనుకుందో తెలుసా?
రాజు కావ్యల గురించి వాళ్ళిద్దరినీ ఎన్ని మాటలు అన్నాను, కావ్యని ఎన్ని ఎన్ని తిట్లు తిట్టాను, కావ్యకి అన్యాయం కూడా చెయ్యాలనుకున్నాను. మాయ రూపంలో వచ్చిన ఆ మాయ లేడీని రాజుకి పెళ్లి చిచ్చి పెళ్లి చేసేస్తే ఏమయ్యేది నా కొడుకు పరిస్థితి అని ఆ బాధపడుతూ ఉంటుంది అపర్ణ అయితే. జరిగిపోయేదేదో జరిగిపోయింది, ఇక నువ్వు దాని గురించి ఆలోచించడం మానేసి రాజు కావ్యలను ఒకటి ఎలా చేయాలా అని ఆలోచించు అని అంటూ ఉంటాడు సుభాష్ అయితే. ఇంతలో సుభాష్కి కాల్ వస్తుంది. సార్ ఆఫీస్కి వచ్చి చాలా రోజులైంది సార్ అని అంటూ ఉంటే, రేపు ఆఫీస్కి మన ఎండీ గారైన స్వరాజ్ గారు వస్తున్నారు అని అంటూ ఉంటాడు సుభాష్. దాంతో ఇక అపర్ణ అయితే చాలా ఆనందపడుతూ ఉంటుంది. ఆ రోజు వాడు తప్పు చేశాడని శాశ్వతంగా కంపెనీకి దూరం అవ్వాలని చెప్పాను, కానీ వాడు శాశ్వతంగా కంపెనీనన్నా దూరం చేసుకున్నాడు, కానీ మిమ్మల్ని మాత్రం దూరం చేసుకోలేదు. వాడిదే నిజమైన తండ్రి ప్రేమ అని అంటూ ఉంటుంది అపర్ణ.
ఇక.
సుభాష్ చెప్తూ ఉంటాడు, రాజు కావ్య మనిద్దరికి రెండు కళ్ళు లాంటి వాళ్ళు, వాళ్ళిద్దరూ సంతోషంగా ఉండాలంటే నువ్వే ఆ వాళ్ళిద్దరినీ ఒకటి చెయ్యాలి, రాజు నీ మాట తప్పకుండా వింటాడు అని అంటూ ఉంటాడు సుభాష్ అయితే. ఇదంతా ఇలా జరుగుతూ ఉండగా గదిలో కూర్చున్న కావ్య దగ్గరికి రాజు అయితే తలుపు వేసి మెల్లిమెల్లిగా దగ్గరికి వెళ్తాడు. అప్పుడే ఇక కావ్య ఒక్కసారి ఉలిక్కిపడి వెనక్కి తిరుగుతుంది. ఇక వెనక్కి తిరిగి రాజుతో సరదాగా మాటలు మాట్లాడుతూ ఉంటుంది. త్వరగా నా దగ్గరికి రండి అని అంటూ ఉంటుంది. అదేంటి ఇది ఇంత ఫాస్ట్ ఉంది అని రాజు అయితే మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇక ఆ తర్వాత అపర్ణ అయితే డోరు కొడుతూ ఉంటుంది. అప్పుడే ఇక రాజు అయితే డోరు ఓపెన్ చేయంగానే, మమ్మీ ఏంటి మమ్మీ ఇలా వచ్చారు అని అడుగుతూ ఉంటాడు. అప్పుడే రాజ్, నీతో నేను పర్సనల్గా మాట్లాడాలి అని అంటూ ఉంటుంది అపర్ణ అయితే. తప్పకుండా మమ్మీ ఇప్పుడే వస్తున్నాను అని బయటికైతే వెళ్తాడు. చూడు రాజ్, తప్పు ఒప్పు ఏదో నీ పెళ్ళి ఆ భగవంతుడు కావ్యతోనే రాసిపెట్టాడు కాబట్టి తనతోనే నువ్వు జీవితాన్ని పంచుకోవాలి. కానీ తను ఏమాత్రం కూడా దుగ్గిరాల ఇంటి కోడలికి తీసిపోదు. అంటే తనకి అంత హుందాతనం ఉంది, తెలివితేటలు ఉన్నాయి, సమస్యలను ఇట్టే తీర్చగలే ప్రతిభావళి తనలో ఉంది. కాబట్టి నువ్వు ఎలాగైనా సరే తనని భార్యగా ఒప్పుకో. నీ మనస్ఫూర్తిగా తనని భార్యగా ఒప్పుకుంటే అప్పుడు తప్పకుండా మీ ఇద్దరు జీవితం సంతోషంగా ఉంటుంది. ఇన్ని రోజులు అయినింటి నుంచి కోడలు రాలేదని, కావ్య కనుక మనల్ని మోసం చేసిందని ఎప్పుడూ కూడా కావ్యని తిడుతూ ఉండేదాన్ని, కావ్యని నీకు దూరం చేసేదాన్ని. కానీ నేనే చెప్తున్నాను, కావ్యని నువ్వు భార్యగా దగ్గరికి తీసుకో, నీ జీవితం బాగుంటుంది, కావ్య సంతోషంగా ఉంటుంది. నాకు త్వరలోనే శుభవార్త చెప్పాలి మీరు అని అంటూ ఉంటుంది అపర్ణ అయితే. సరే మమ్మీ, నా మనసులో కూడా కావ్య మీద కొండంత ప్రేమ ఉంది.
తనంటే నాకు చాలా ఇష్టం అని అంటూ ఉంటాడు రాజ్. అప్పుడే ఇక అపర్ణ అయితే రేపటి నుంచి ఎండీగా కొత్త బాధ్యతలు స్వీకరించు అని అంటూ ఉంటుంది అపర్ణ. ఉదయం అవుతుంది. ఉదయం అవ్వంగానే అన్నయ్య అన్నయ్య అని కళ్యాణ్ అయితే పిలుస్తూ ఉంటాడు. అప్పుడే ఇక కళ్యాణ్ పిలవడంతో రాజ్ అయితే బయటికి వస్తాడు. ఏంటి కళ్యాణ్, ఉదయమే ఎందుకు అలా పిలుస్తున్నావు, ఏదైనా పనుందా అని అడుగుతూ ఉంటే అప్పుడే ఇక కళ్యాణ్తో చెప్తూ ఉంటుంది అనామిక, అదేంటి బావగారు, మీ తమ్ముడికి ప్రత్యేకంగా పని ఉంటుంది కదా, అదే కవితలు రాసే పని, ఆ పనిని మీకు అప్పచెప్తాడేమో అని అనామిక అంటూ ఉంటుంది. అనామిక వంక కోపంగా చూస్తాడు కళ్యాణ్ అయితే. అప్పుడే ఇక రాజు చేతిలో ఇక ఒక కొన్ని కాగితాలు పెట్టి అంటూ ఉంటాడు, నీ మీద నింద పడినప్పుడు, నువ్వు తప్పు చేశావని అందరూ కూడా నిన్ను దోషిగా నిలబడినప్పుడు, పెద్దమ్మ నిన్ను ఎండీ సీట్లోంచి దిగిపోమన్నప్పుడు నువ్వు నన్ను ఎండీని చేశావు. కానీ నేను మాత్రం అసలు ఎండీగా ఎప్పుడూ ప్రవర్తించలేదు. నీ క్యాబిన్లో కుర్చీ దగ్గర మరో కుర్చీ వేసుకొని కంపెనీని చూసుకున్నాను తప్ప ఎండీ హోదాలో ఎప్పుడూ కూడా కూర్చోలేదు. ఇప్పుడు నువ్వు మచ్చలేని చంద్రుడు అన్నయ్య, నీ దగ్గర ఏ తప్పు లేదో కాబట్టి నువ్వే కంపెనీకి ఎండీగా ఉండాలి. పవర్ ఆఫ్ పట్టాను కూడా నీకు రాసిచ్చేస్తున్నాను అని అంటూ ఉంటే అప్పుడే ఇక అనామిక అంటూ ఉంటుంది, అయినా మీ అన్నయ్యకి మీకు సమానమైన ఆస్తి హక్కులు ఈ ఇంట్లో ఉన్నాయి. అలాంటి మీరు మీ అన్నయ్యకి బాధ్యతలు ఎందుకు ఇచ్చేస్తున్నారు? మీ అన్నయ్య పక్కనే కూర్చొని ఇద్దరు సమానంగా వర్క్ చేసుకోవచ్చు కదా అని అంటూ ఉంటుంది అనామిక అయితే. ఇక అనామిక అన్న మాటకి అప్పుడే ఇక కళ్యాణ్ చెప్తూ ఉంటాడు, ముందు నుంచి నాకు కంపెనీ విషయాల్లో జోక్యం చేసుకోవడం ఇష్టం లేదని చెప్తూనే ఉన్నాను, కానీ మళ్ళీ ముందు పాటే మొదలుపెట్టావేంటి అని అడుగుతూ ఉంటాడు కళ్యాణ్ అయితే. నా భర్త హుందాగా ఆఫీస్కి వెళ్ళాలని నాకుండదా అని అంటూ ఉంటే, నీ బాధ అది కాదో, నేను పవర్ ఆఫ్ పట్టాని మా అన్నయ్యకి ఇచ్చేస్తే నీ పుట్టింటికి నువ్వు చెక్కు మీద డబ్బు రాసుకొని పంపే హక్కు నీకు ఉండదు కదా అందుకు అని అంటూ ఉంటే అప్పుడే అంటూ ఉంటాది అనామిక అయితే, మీరెందుకు పదే పదే ఆ విషయాన్నే తీసుకొస్తున్నారు అని అంటూ ఉంటుంది. మరి నువ్వు మాత్రం ఏం చేస్తున్నావు, పదే పదే ఎప్పుడు నన్ను అవమానించాలని చూస్తున్నావు కదా అని అంటూ ఉంటే అప్పుడే అపర్ణ ఆపండి ఇద్దరు అని అనగానే, పెద్దమ్మ ఎవరెన్ని చెప్పినా సరే నేను అన్నయ్య పేరున మళ్ళీ పవర్ ఆఫ్ పట్టాన్ని తిరిగి ఇచ్చేస్తున్నానంటూ పవర్ ఆఫ్ పట్టాన్ని తిరిగి ఇచ్చేస్తాడు కళ్యాణ్ అయితే రాజుకి. ఇక రాజు కావ్య ఇద్దరు కూడా ఆఫీస్కి అయితే బయలుదేరుతుంటారు. అప్పుడే ఇక కావ్యని ఆపి నువ్వు కూడా ఆఫీస్కి వెళ్తున్నావా అని అడుగుతూ ఉంటుంది అనామిక అయితే. అవును వెళ్తున్నాను, ఏంటిప్పుడు నీకేమైంది అని అడుగుతూ ఉంటుంది కావ్య అయితే. నన్నే ఏమైందంటావా నీకసలు అని అనగానే, ఏంటి నాకసలు, ముందు పక్కకి తొలుగు, భర్తని ఎలా గౌరవించాలో తెలీదు, ఇంటిని ఎలా చూసుకోవాలో తెలీదు, నువ్వు నాకు అడ్డుపడి అడ్డంగా నించుంటావా, జరుగు పక్కకి అని కావ్య అయితే అనామికకి ఊహించని షాకిస్తుంది. అప్పుడే ఇక కళ్యాణ్ అయితే అక్కడికి వచ్చి చేసుకున్న వాళ్ళకి చేసుకున్నంత మహాదేవ అంటారు. అయినా మా వదిన ఆఫీస్కి వెళ్తుంటే నీకయ్యి ఏమైంది, కళ్ళల్లో ఏమన్నా కారం పోసుకుంటున్నావా ఏంటి అని అంటూ ఉంటాడు కళ్యాణ్ అయితే. అప్పుడే ఇక అనామిక అయితే అసలు ఇంట్లో నాకు ఎవ్వరూ కూడా సపోర్టే చేయడం లేదు అని అంటూ ఉంటే నువ్వు చేసే పనులు బట్టి వాళ్ళ ప్రవర్తనలు కూడా ఉంటాయి అని కళ్యాణ్ చెప్తూ ఉంటాడు. ఇక రాజు ఆఫీస్కి వెళ్ళంగానే తనకి ఒక కోటి రూపాయలు ప్రాజెక్ట్ అయితే ఓకే అవుతుంది. కోట్ల రూపాయల ప్రాజెక్టు ఓకే కావడంతో ఆ డిజైన్స్ని అమెరికాలో ఉన్న టెంపుల్స్ డిజైన్స్ గీసిన డిజైనర్తో గీయించమని చెప్తారు. అప్పుడే ఇక కావ్య అయితే ఆ డిజైన్స్ అన్నీ కూడా పూర్తి చేసి మెయిల్ ద్వారా వాళ్ళకి పంపిస్తుంది. ఇక ఆ డిజైన్స్ నచ్చి వాళ్ళైతే అంటూ ఉంటారు, మాకు ఇవే డిజైన్స్ కావాలి, అది కూడా త్వరలోనే కావాలి, మీరు మిమ్మల్ని మేము అమెరికా తీసుకువెళ్తున్నాం, అక్కడ టెంపుల్లో వేయడానికి ఈ నగల్ని ఉపయోగిస్తాము, ఆ నగలు డిజైన్ చేసింది మీరు, దానికి ప్రాణం పోసింది మీరు అంటూ మిమ్మల్ని ఇక్కడ గర్వంగా చెప్పుకుంటాము అని అంటూ ఉంటారు. అప్పుడే ఇక రాజైతే కళావతి నన్ను పెళ్లి చేసుకున్న దగ్గర నుంచి ఎక్కడికి కూడా దూరంగా వెళ్ళలేదు, తను ఎప్పుడూ కూడా సంతోషపడిందే లేదో, ఇప్పుడు తనని అమెరికా తీసుకువెళ్తే తను ఈ ట్రిప్ని జీవితంలో మర్చిపోలేదు అని అంటూ చాలా సంబరపడిపోతూ ఉంటాడు రాజైతే. సార్ తప్పకుండా నా డీటెయిల్స్ అన్నీ మీకు సెండ్ చేస్తాను అని రాజైతే చెప్తాడు. ఇక రాజు కావ్య ఇద్దరు ఆఫీస్ నుంచి ఇంటికైతే వస్తారు. ఇంటికి వచ్చిన తర్వాత అప్పుడే ఇక రాజైతే అపర్ణ దగ్గరికి వెళ్ళి అంటూ ఉంటాడు, మమ్మీ మనకు ఒక పెద్ద ప్రాజెక్టు ఓకే అయింది మమ్మీ, అది కూడా అమెరికాలో, అక్కడ టెంపుల్స్కి మనం జ్యువెలరీ అంతా కూడా ఇవ్వాలి అని అంటూ ఉంటాడు రాజైతే. నువ్వు ఆఫీసులో అడుగుపెట్టిన వేళ విశేషం, ఇప్పటి వరకు కాలేజీ ఎండీలమంటూ అక్కడికి క్యారేజీలు క్యారేజీలు పెట్టుకుని వెనకాల భార్యలు కూడా వెళ్ళేవాళ్ళు. వాళ్ళు ఇప్పటి వరకు ఎప్పుడు ఇలాంటి ఆనందాన్ని కుటుంబంతో పంచుకోలేదు, కానీ ఈరోజు నువ్వు పంచుకుంటున్నావు, రియల్లీ గ్రేట్ అని అంటూ ఉంటుంది అపర్ణ అయితే. అలాగే మమ్మీ, వాళ్ళు అమెరికా కూడా మమ్మల్ని రమ్మన్నారు, అందుకే నేను కావ్యని తీసుకొని అమెరికాకైతే వెళ్తున్నాను అంటూ రాజు చెప్తాడు. ఆ మాట విని ఎంతో ఆనందపడుతూ ఉంటుంది అపర్ణ అయితే. నిజంగా మీ ఇద్దరు కూడా చూడముచ్చటైన జంట, వెళ్ళిరండి అని అంటూ ఉంటుంది అపర్ణ. కానీ అప్పుడు అనామిక అయితే ఉండదు. అనామిక రాజు కావ్య ఇద్దరు అమెరికా వెళ్తున్నట్టు అనామికకి తెలియదు. అప్పుడే ఇక రుద్రాణి ఉంది కదా, వెళ్ళి ఓ పొల్లేస్తుంది. రుద్రాణి అనామిక దగ్గరికి వెళ్ళి అంటూ ఉంటుంది, ఏంటనామిక అసలు ఇంట్లో ఏం జరుగుతుందో ఏమీ అర్థం కావడం లేదో, అసలు ఇంట్లో పరిస్థితులు చూస్తుంటే మనది కుక్క బతుకేమో అనిపిస్తుంది అని అంటూ ఉంటే, మీది కుక్క బతుకు అయ్యుండొచ్చా అంటే నాది కాదులే, చెప్పండి, నేను ఇప్పటికీ ఎప్పటికీ కూడా ఇంటి కోడల్నే అని అనగానే, నువ్వు ఇంటి కోడలివే, కానీ కొత్తగా పెళ్ళైంది మీ ఇద్దరికా లేకపోతే రాజు కావ్యలకా? రాజు కావ్యలని అమెరికాకి పంపిస్తుంది అపర్ణ అని అంటూ ఇక లేని పోనివన్నీ కూడా చెప్తూ ఉంటుంది రుద్రాణి అయితే అనామికకి. అప్పుడు ఇక అనామిక అయితే, అవునా అంటే అసలు ఆ కావ్యకి ఏం తెలుసని అంత అమెరికా అంత దూరం పంపిస్తున్నారు? నేను దుగ్గిరాల ఇంటి వారసుణ్ణి పెళ్లి చేసుకుంటే కంపెనీ ట్రిప్ మీద ఆ ఊరు ఈ ఊరు వెళ్ళొచ్చని ఎంతో ఆనందపడ్డాను. కానీ తీరా చూస్తే కళ్యాణ్ కవితలు రాసుకుంటాడు తప్ప తను మాత్రం ఎక్కడికి వెళ్ళడు. కానీ అమెరికాకి ఈ కావ్య వెళ్ళిపోతుంది, నాకన్నా ముందు అమెరికాలోకి వెళ్ళి సెల్ఫీ దిగి నాకు పంపించిద్దేమో అని అంటూ అనామిక అయితే అనుకుంటూ ఉంటుంది. ఇంతలో ఇక రుద్రాణి అయితే, చూడనామిక, ఎలాగైనా సరే కావ్య అమెరికాకు వెళ్లకుండా మనం ఆపాలి, అలా ఆపితేనే మనం సక్సెస్ అయినట్టు అని అంటూ ఉంటుంది రుద్రాణి అయితే. అప్పుడే ఇక రుద్రాణి మాటలకి స్వప్న అక్కడ గోడచాటు నుండి వింటూ ఉంటుంది. నా చెల్లెల్ని అమెరికాకి వెళ్లకుండా ఆపాలని మీ ఇద్దరు గూనిపుటాని చేస్తున్నారా, మీ సంగతి చెప్తాను అని వెంటనే స్వప్న అయితే అపర్ణ దగ్గరికి వెళ్తుంది. అపర్ణ దగ్గరికి వెళ్ళి, ఆంటీ మీతో ఒక ముఖ్య విషయం చెప్పాలి. ఏంటంటే ఇలాగా మా చెల్లి రాజు ఇద్దరు అమెరికా వెళ్తున్నారు కదా, వాళ్ళని అమెరికాకి వెళ్లకుండా ఆపాలని రుద్రాని అనామిక ఇద్దరూ కూడా ప్లాన్ చేశారంటే రేపు ఉదయం అసలు వెళ్లకుండా చెయ్యాలని అనుకుంటున్నారో అని అంటూ ఉంటే, ఎలా వెళ్ళనివ్వకుండా చేస్తారో నేను చూస్తాను అని అంటూ ఉంటుంది అపర్ణ అయితే. ఉదయం అవుతుంది. ఉదయం అవ్వంగానే అప్పుడే ఇక అనామిక అయితే కిందకి వస్తుంది. ఇంతలో ఫ్లైట్ టైం అవుతుందని రాజ్ అలాగే కావ్య ఇద్దరు రెడీ అయ్యి కిందకి వస్తూ ఉంటారు. అప్పుడు అనామిక అయితే అది చూసి, ఇప్పుడు మీకు అద్దరిపోయే టెస్ట్ ఇవ్వబోతున్నాను అని అంటూ ఉంటుంది. ఇక అయితే అప్పుడు ఇక అనామిక కళ్ళు తిరిగి పడిపోయినట్టు నటిస్తుంది. అలా కళ్ళు తిరిగి పడిపోయినట్టు నటిస్తున్న అనామికాని చూసి రాజు కావ్య ఇద్దరూ కూడా కంగారు పడతారు. ఇంతలో ఇక కళ్యాణ్ అపర్ణ వస్తారు. మీరేమీ కంగారు పడకండి అన్నయ్య, తనకేమీ కాదు, తనకు చిన్నప్పటి నుంచి ఇది ఉన్న అలవాటేనట, నేను వాళ్ళ అమ్మని అడిగి తెలుసుకున్నాను, కాబట్టి మీరు ముందు వెళ్ళండి, ఎయిర్పోర్ట్కి వస్తాను అని అంటూ ఉంటాడు కళ్యాణ్ అయితే.
తర్వాత నేను ఎయిర్పోర్ట్.
అప్పుడే సీతారామయ్య ముందు డాక్టర్కి ఫోన్ చెయ్యంటే అవసరం లేదు తాతయ్య, చూడు వదిన అమెరికా వెళ్తుందనే తను ఈ నాటకం ఆడుతుంది అని అంటూ ఉంటాడు కళ్యాణ్ అయితే. అవును నాటకం ఆడుతున్నాను, కొత్తగా పెళ్ళైన మన ఇద్దరిని కలపడానికి ఎవ్వరూ కూడా ఏమీ చెయ్యరు, కనీసం మనకి ప్రైవసీ ఉండదు, మనల్ని ఎక్కడికి కూడా తీసుకెళ్లరు. కానీ వీళ్ళకి మాత్రం సపరేట్గా అమెరికాకి పంపిస్తున్నారు, అది కూడా ట్రిప్కి వెళ్ళి రమ్మని. అక్కడ ఆఫీస్ పని ఒక గంటే ఉంటుంది, కానీ వీళ్ళు ఎంజాయ్ చేయడానికి బాగా వెళ్తున్నారు, అందుకే నేను కూడా వాళ్ళతో పాటు అమెరికా వెళ్తాను అని అంటూ ఉంటుంది అనామిక అయితే. భార్యాభర్తల మధ్య నువ్వెందుకమ్మా అని అంటూ ఉంటుంది ఇందిరాదేవి. వాళ్ళిద్దరూ భార్యాభర్తలుగా వెళ్తే నేను కళ్యాణ్ వెళ్తాము, ఏంటి కళ్యాణ్ అని అనంగానే చూడమ్మా అది అమలాపురం కాదు అమెరికా, వాళ్ళిద్దరే వెళ్ళాలి అని అంటూ ఉంటాడు కళ్యాణ్ అయితే. అప్పుడే ఇక అపర్ణ అయితే, అంటే నీ ఉద్దేశం ఏంటి, కావ్యని పంపిస్తున్నామని నేను కూడా వెళ్ళాలని అంటున్నావా? ఎదురుగా నీ భర్త ఉన్నాడు కదా, తనని తీసుకువెళ్ళమని చెప్పు, తను ఎంత దూరం వెళ్తే అంత దూరం వెళ్ళిపో అని ఇందిరాదేవి అయితే అంటూ ఉంటుంది. అప్పుడు ఇక అనామిక అయితే లేదు, అది కోడలుగా ఇంట్లోకి అడుగుపెట్టిన తరువాత ఇప్పుడే తను ఇలా విదేశాలకి వెళ్తుంది, కానీ నేను మాత్రం తనని వెళ్ళనివ్వను, నేను నా భర్త మాత్రమే వెళ్ళాలి అని అంటూ ఉంటుంది అనామిక అయితే. అప్పుడు ఇక అనామిక అన్న మాటకి అపర్ణ అయితే చెప్తూ ఉంటుంది, ఏంటి వాళ్ళిద్దరూ వెళ్ళకూడదా, మీ ఇద్దరు వెళ్ళాలా? అయినా నీ భర్త నీతో పాటు రావడానికి తనకి ఇష్టమేనా? ఇష్టం లేనట్టే తెలుస్తుంది. అలాంటప్పుడు నీతో తను అమెరికాకి ఆఫ్ఘనిస్తాన్కి ఎలా వస్తాడనుకుంటున్నావో అని అపర్ణ అడుగుతూ ఉంటుంది. ఇన్ని రోజులు నా కోడల్ని నేను గుర్తించలేకపోయాను, అందరూ కూడా నేను తనని చిన్న చూపు చూస్తుంటే నోటికొచ్చినట్లు తనని ఎన్నో మాటలు అన్నారు. ఇప్పుడు నుంచి చెప్తున్నాను గుర్తు పెట్టుకోండి, తను దుగ్గిరాల ఇంటి వారసుడికి భార్య, తను కూడా ఈ ఇంటికి మహారాణియే. అలాంటి కావ్య గురించి తప్పుగా మాట్లాడినా తనకి హేళన చేసినా అస్సలు కూడా సహించే పని లేదు. కావ్యని టార్గెట్ చేసి చెవులు కొలుక్కుంటూ ఉంటే మాత్రం చంపలు పగిలిపోతాయి. రుద్రాణి, నీకు అనామికాకే చెప్తున్నాను, ఎట్టి పరిస్థితుల్లోనూ రాజు కావ్యల అమెరికా ప్రయాణం ఆగదు. రాజు కావ్య ఒకటవుతారు, ఈ ఇంటికి వాళ్లే వారసుణ్ణిస్తారు అని అంటూ ఉంటుంది అపర్ణ అయితే. ఇక ఆ మాట విని ఒక్కసారే షాక్ అయిపోతూ ఉంటుంది అనామిక అయితే. ఇదేంటి ఇలా బెడిసి కొడుతుంది ప్లాను, నేను ఎంతో పగడ్బందీగా అన్నీ బట్టి కొట్టి వచ్చాను కదా అని అనామిక అయితే అనుకుంటూ ఉంటుంది. ఇంతలో ఇక రుద్రాణి అనామిక మాట్లాడుకుంటూ ఉంటారు. ఏంటంటే ఎంత ఆపాలనుకున్నా వాళ్ళిద్దరం ఆపలేకపోయామేంటి అని అంటూ ఉంటే వదినలో మార్పు వచ్చేసింది, వదిన కావ్యని కోడలుగా ఒప్పుకుంటుంది. అందుకే వదిన అస్సలు కూడా కావ్య మీద మాట కూడా పడనివ్వడం లేదు. ఇప్పుడు ఏం చెయ్యాలో నాకే అర్థం కావడం లేదు అని అంటూ ఉంటుంది రుద్రాణి అయితే. ఇప్పుడు వరకు ఆ కావ్యని వదిన కోడలుగా ఒప్పుకోలేదు కాబట్టి మనం ఇలాగన్నా ఇంట్లో ఉన్నాం. రేపు నుంచి ఆ అమ్మగారు తన అత్తగారు తనని కోడలుగా ఒప్పుకోవడంతో ఎక్కడలేని పెత్తనం చలాయిస్తూ ఉంటుంది అని చెప్తూ ఉంటుంది రుద్రాణి. ఈలోగా స్వప్న వస్తుంది. స్వప్న వచ్చి మీ ఇద్దరు చేరి గూనిపుటాని నడిపిస్తున్నారని నాకు తెలుసు, అందుకనే మీ ఇద్దరు చేసిన కుట్రని వెళ్ళి అపర్ణ ఆంటీకి చెప్పేశాను. అందుకే అపర్ణ ఆంటీ నిహారిక మీద అనామిక మీద అంతలా విరుచుకుపడింది అని అంటూ ఉంటే అప్పుడే ఇక రుద్రాణి అయితే, హే స్వప్న, నా కొడుకు నీకు కడుపు చేశాడని, తన వల్ల నీకు ప్రెగ్నెంట్ వచ్చిందని ఆ రోజు నిన్ను నా నెత్తిన పెట్టుకున్నాం, కానీ నువ్వు మాత్రం తిన్నింటి వాసాలు లెక్క పెడుతున్నావు అని అనగానే, అయ్యో సారీ అత్తయ్య గారు, తిన్నింటి వాసాలు అని లెక్క పెడుతున్నాను కానీ అది మంచికే లెక్క పెడుతున్నాను. నా వాళ్ళు ఎవ్వరూ కూడా బాధపడడానికి వీల్లేదో, సంతోషంగా ఉండాలి అని అంటూ ఉంటే ఇంతలో అనామిక పేరెంట్స్ అయితే వస్తారు. అనామిక పేరెంట్స్ వచ్చారని చెప్పడంతో అనామిక కిందకి వస్తుంది. ఏంటి మమ్మీ ఇప్పుడు వచ్చారు అని అడుగుతూ ఉంటుంది. మన ఇంటిని జప్తు చేసేసుకున్నారు, ఎక్కడికి వెళ్ళాలో తెలియక ఇక్కడికి వచ్చాము అని అంటూ ఉంటారు అనామిక తల్లిదండ్రులైతే. చూసారుగా ఫ్రెండ్స్, మొత్తానికి రాబోయే కథలో కావ్యరాజ్ ఇద్దరూ కూడా అమెరికా వెళ్ళబోతున్నారు. వాళ్ళిద్దరూ భార్యాభర్తలుగా ఒక్కటాలని ఒక్కటవ్వాలని అపర్ణ అయితే ఈ నిర్ణయం తీసుకుంటుంది. ఇక అనామిక కావ్యని ఆపడానికి ట్రై చేసి అపర్ణ చేతిలో ఇక చంపదెబ్బలు తింటుంది. చూసారుగా ఫ్రెండ్స్, మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. బ్రహ్మముడి సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్స్ని టీవీలో కన్నా ముందుగా చూడాలనుకుంటున్నారా? అయితే వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.